ఒక ఊరిలో రాజు, రవి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరోజు రాజు వాళ్ళ నాన్న రాజు గురించి ఒక సైకిల్ తీసుకొని వస్తాడు. ఆ సైకిల్ని చూసిన రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సైకిల్ తెచ్చిన వెంటనే సైకిల్ తొక్కుతూ తిరిగేవాడు. అప్పుడు రవి రాజు దగ్గరికి వస్తాడు. అరే నేను గిట్లా ఆడుకుంటారా అని అంటాడు. దాంతో రాజు, అరే నువ్వు నా సైకిల్ ముట్టకురా, నువ్వు నాతోనికి రావద్దు అని అంటాడు. అప్పుడు రవి బాధపడుతూ వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకు రాజుకు సైకిల్ తొక్కి చాలా బోర్ అనిపిస్తుంది. మళ్ళీ తనకు పాత స్నేహితుడు రవి గుర్తుకొస్తాడు. అప్పుడు రాజు మళ్ళీ రవి ఇంటికి వెళ్ళి, అరే ఆడుకుందాం రారా అంటాడు. అప్పుడు రవి అంటాడు, ఇన్ని రోజులు నాతో ఆడుకోలేవు కదరా సైకిల్ వచ్చినందుకు, ఇప్పుడు ఎలా వచ్చావు అని అంటాడు. దానికి రాజు బాధపడుతూ, సారీ రా, నన్ను క్షమించు, ఇంకోసారి నిన్ను అలా అనను, ఇద్దరం కలిసి ఆడుకుందాం రా అని అంటాడు. అప్పుడు రవి హ్యాపీగా సరే అని ఇద్దరు వెళ్ళి ఆడుకుంటారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
There lies the lion in the dark.